ప్రైజ్ లార్డ్ అండి. మనము క్రిస్మస్ ధ్యానాల్లో ఈరోజు మత్తయి సువార్త రెండవ అధ్యాయము ఐదవ వచనం చదువుకుని ధ్యానించుకుందాం. యూదాయ దేశ బెత్లెహేమా, నీవు యూదా ప్రధానుల్లో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు. ఇజ్రాయెల్ను నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా వ్రాయబడి ఉన్నదని అనిరి. ఇక్కడ మత్తయి సువార్త రెండవ అధ్యాయం మొదటి ఐదవ వచనాలు మనం చూసినట్లయితే అక్కడ జ్ఞానులు హేరోదు రాజు దగ్గరికి వెళ్ళడం జరిగింది. అయితే హేరోదు రాజు ఏమంటున్నాడంటే, ఓ జ్ఞానులారా, అంటే తాను తనకంటే గొప్ప రాజు ఇజ్రాయెల్కు రాజుగా ఉండబోతున్నాడా అని భయపడి దాన్ని తట్టుకోలేక, జ్ఞానులారా మరి రాజు ఎక్కడ పుడుతున్నారు అని చాలా యుక్తిగా తెలివిగా వారిని ప్రశ్నించాడు. అంటే ఆ అడ్రస్ కనుక్కుందామని వారిని తెలివిగా అడిగాడు. జ్ఞానులారా, ఆ యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉంటాడు అని మరి అడగడం జరిగింది. కాబట్టి ఈ హేరోదు రాజు చాలా తెలివితో యేసుక్రీస్తు వారి యొక్క పుట్టే స్థలము తెలుసుకోవాలని ప్రయత్నం చేయడము జరిగింది. కాబట్టి ఈ లోకంలో అనేక మంది రాజులు, ప్రధానులు ఉంటారు. అంటే for every country there is a leader. అయితే రాజకీయ పరంగా ఈ లోకంలో ఎన్నో మంది ప్రెసిడెంట్స్ ఉంటారు, ప్రైమ్ మినిస్టర్స్ ఉంటారు. అయితే సర్వలోకానికి కూడా ఒక వ్యక్తి అధికారంలో ఉన్నారంటే కొంతకాలం వరకే వారు అధికారంలో ఉంటారు. They can only remain for some limited time in power in their tenure. అలాగే వారి యొక్క జీవితం కూడా చూస్తే భౌతికంగా కొన్ని సంవత్సరాలకు అది లిమిట్ చేయబడ్డాది. కాబట్టి యేసుక్రీస్తు వారు ఏమన్నారంటే, నా రాజ్యము పరలోక రాజ్యము. మరి ఆయన రాజులకే రాజు, ప్రభువులకే ప్రభు, ఆయన రాజ్యానికి అంతమే లేదు. అందుకనే ఆయన రాజ్యము ఈ లోక రాజ్యం వలె లేదు అని చాలాసార్లు చెప్పారు. చాలామంది ఆయన బ్రతికినప్పుడే మరి చూడండి లోకంలో ఎలా ఉంటారంటే, ఎవరినైనా గొప్ప నాయకుడిగా చేయాలంటే ఆయన వెనకాల వెళ్ళి దండలు వేసి జేజేలు కొడతారు. అలాగా ఈ లోకంలో యేసుక్రీస్తు వారిని కూడా రాజుగా చేయడానికి ప్రయత్నం చేశారు. కానీ ఆయన చెప్పారు, నేను ఈ లోకానికి రాజు కాదని చెప్పారు. దానికి కారణము యేసుక్రీస్తు వారు సర్వ సృష్టికి ఆయన రాజుగా ఉంటున్నారండి. ఆయన సర్వ ప్రపంచానికి గొప్ప ప్రభువు. He's the Lord of all nations, he's the King of kings and Lord of lords. అందుకనే డిఎల్ మూడీ అనే భక్తులు ఏమంటారంటే, Jesus Christ is the supreme king or the supreme power or everything, the name above all names అని చెప్పారు. కాబట్టి దేవుని వాక్యం కూడా ప్రతిరోజు మనకి జ్ఞాపకం చేసేది ఏంటంటే, యేసుక్రీస్తు వారు గొప్ప రాజు, is the mighty king. ఆయనకి మించిన రాజు ఎవరైనా ఉన్నారా? లేరు. కాబట్టి ఆ రాజుని మన జీవితాన్ని పాలించమని మనం అడిగినట్లయితే ఈ క్రిస్మస్ కాలంలో మరొకసారి ఓ గొప్ప ప్రభువా, నా జీవితాన్ని మీరు పాలించండి అని మీరు అడిగినప్పుడు దేవుడు ఆ జీవితాన్ని తన అధికారంలోని తీసుకొని ఆయన గొప్పగా పాలిస్తారు. మనంతట మనము కొంతవరకు నడిపించుకోగలము మన జీవితాన్ని. అయితే ఆ జీవితాన్ని సరైన రీతిలో నడిపించగలిగింది దేవుడు. కాబట్టి మరొక మారు ఈ సమయంలో ఆ గొప్ప రాజునకు మన జీవితాన్ని సమర్పించి ఈ క్రిస్మస్ కాలంలో ఆ అనంతమైన శక్తి ప్రభావం మన జీవితంలో పొందుకుందాం. చెప్పబడిన వాక్యం కొరకు ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా ప్రభువా, ఈ సమయంలో మీ వాక్యాన్ని మేము ధ్యానించాం ప్రభువా. రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభువుగా ఈ లోకంలో మీరు జన్మించారు. కాబట్టి ఒక గొప్ప రాజా, మరొకసారి మా హృదయాల్లోకి రండి. ఈ వాక్యాన్ని నుంచి ప్రతి ఒక్కరి హృదయాన్ని దర్శించండి. మీ ఉన్నతమైన ఆత్మశక్తితో బలపరచండి. మీ కృపతో నింపండి నాయన. ప్రతి ఒక్కరికి వారికి ఉన్న అవసరతన్ని తీర్చి మీ మెండైన రక్షణ ఆనందాన్ని దయచేయమని యేసు నామమున విశ్వాసంతో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.